Rajamouli ఈ పేరే ఇప్పుడు ఇండస్ట్రీలో ఓ శాసనంగా మారిపోయింది. బడా బడా సినిమాలను తెరకెక్కించడమే కాదు, పెద్ద పెద్ద కామెంట్స్ కూడా చేస్తూ ఉంటాడు. రాజమౌళి తెరకెక్కించే సినిమాలు ఎంత పగడ్బందీగా పక్కాగా ఉంటాయో అంతకంటే ఎక్కువగానే రాజమౌళి మాటలు కూడా ఉంటాయి. మరీ ముఖ్యంగా రాజమౌళి ఒక హీరోని పొగడటం చాలా చాలా రేర్గానే చూస్తూ ఉంటాం. ఎంత పెద్ద హీరో అయినా సరే వాళ్ళలో ఏదో ఒక నెగిటివ్ పెడుతూనే ఉంటాడు రాజమౌళి. ఈ విషయాన్ని చాలా మంది స్టార్స్ కూడా ఓపెన్ గానే చెప్పారు. రాజమౌళిని ఇంప్రెస్ చేయడం అంత ఈజీ కాదు అనే దాని వెనుక పెద్ద తతంగాలు ఎన్నో ఉంటాయని చెప్పుకొచ్చారు. కాగా ఇప్పుడు రాజమౌళికి సంబంధించిన ఓ వార్త తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో బాగా ట్రెండ్ అవుతుంది. రాజమౌళి ఒక పెద్ద స్టార్ హీరోపై చేసిన కామెంట్స్ బాగా వైరల్ గా మారాయి. ఛత్రపతి సినిమా తర్వాత రాజమౌళి prabhas గురించి మాట్లాడుతూ prabhas చాలా చాలా మంచోడని, ఫుడ్ విషయం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, కానీ prabhas చాలా చాలా బద్ధకస్తుడని, సినిమా కోసం ఏదైనా చేస్తాడు కానీ తన పర్సనల్ విషయం వచ్చేసరికి చాలా బద్ధకంగా బిహేవ్ చేస్తూ ఉంటాడని, ఒక్క ముక్కలో చెప్పాలి అంటే తన కోసం ఏ పని చేసుకుని ఒక వేస్ట్ ఫెలోనే అని, చాలా బద్ధకంగా ఉంటాడని prabhasతో ఉన్న చనువు కారణంగా మాట్లాడాడు. పక్కనే ఉన్న prabhas సైతం నిజమే నిజమే అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. దీనికి సంబంధించిన విషయాన్ని మరొకసారి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు అభిమానులు. అఫ్కోర్స్ రాజమౌళి ఎంతో మంది హీరోలతో సినిమాలు తెరకెక్కించారు. కానీ రాజమౌళి prabhas కాంబోలో సినిమా అంటే మాత్రం వేరే లెవెల్. అందరికీ ఆ కాంబో ఇష్టమే.